నా పేరు బండ్ల పట్టాభిరామయ్య, మాది తుళ్లూరు గ్రామం. అదే అమరావతిలోని ఇప్పుడు మెయిన్గా ఉన్న తుళ్లూరు గ్రామం మాది. నేను పంతొమ్మిది వందల తొంభై నుంచి క్రియాశీల రాజకీయాల్లో ఉన్నాను. అప్పటి నుంచి కూడా పార్టీలో మంచి పార్టీలో మంచి కార్యకర్తగా నేను యాక్టివ్గా క్రియాశీల కార్యకర్తగా ఉండి నేను పనిచేస్తాను ఉన్నాను. దానికి తగ్గట్టుగానే వచ్చిన ప్రభుత్వం వచ్చినప్పుడల్లా సంక్షేమ కార్యక్రమాలను కానీ సంక్షేమ కార్యక్రమాలను కానీ అభివృద్ధి కార్యక్రమాలను కానీ ముందుకు తీసుకువెళ్ళే దాంట్లో మేము ముందుండి ప్రతి కార్యక్రమంలో ముందుండి ప్రజలతో మమేకమై ఈ సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలని మేము సమీక్షించుకుంటూ ఎప్పటికప్పుడు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలోనే ఉండి ప్రభుత్వాన్ని ప్రభుత్వం చేసే మంచి పనుల్ని అలాగే ప్రతిపక్షాలు చేసే వాటిని మనం తిప్పికొడుతూ ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తే మంచి కార్యక్రమాలన్నింటినీ వీటన్నిటికీ తోడ్పాటుగా ఉండి అందరి నాయకులతో కార్యకర్తలు అందరి నాయకులతో కలిసి మనం పని బాగా చేసేవాళ్ళం. అటువంటి గుర్తింపు మాకు పార్టీలో కూడా మాకు ఉంది. తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై తర్వాత రెండు వేలు రెండు వేల తర్వాత ప్రతి ఎలక్షన్లో మనం గెలుపు కోసం కృషి చేశాం. ఆ తర్వాత గెలిచిన రెండు వేల పద్నాలుగులో ఇక్కడ మనకి రెండు వేల పది నుంచి నేను ఇక్కడ గ్రామ పార్టీ అధ్యక్షునిగా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు వరకు. రెండు వేల పద్నాలుగులో గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంట్ పోయి తెలుగుదేశం గవర్నమెంట్ గెలిచినప్పుడు నేనే అధ్యక్షుడిగా ఉన్నాను ఇక్కడ. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో ఇక్కడ రాజధాని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత రాజధానిలో భూములు ఇచ్చేదానికి కానీ గవర్నమెంట్కి సపోర్ట్గా అంటే ప్రజలు కూడా చంద్రబాబు గారి నా నాయకత్వంలో ఒక అంటే ఎవరికి ఇక్కడ ఎటువంటి వివాదాలు లేకుండా భూములు ఇవ్వటం జరిగింది. అటువంటి వాటిలో మేము కూడా ముందుండి కొన్ని కొంతమంది నాయకులు కాంగ్రెస్ వారు కానీ వామపక్షాల వారు కానీ ఆ రోజున రైతు నాయకులుగా కొంతమంది చలామణి అవుతారు ఢిల్లీ నుంచి కానీ వీళ్ళంతా వచ్చి భూములు ఇవ్వద్దని చెప్పడం జరిగింది. అయినా కూడా ప్రజలు దాన్ని నమ్మక చంద్రబాబు గారి మీద నమ్మకంతో భూములు ఇచ్చారు. చంద్రబాబు గారి నమ్మకం మీద నమ్మకంతో భూములు ఇచ్చారు. అటువంటి భూములను ఇచ్చినప్పుడు ఆయన కూడా రైతులందరి దగ్గర తీసుకుని రైతులకి ప్లాట్లు ఆయన ఇస్తానన్న దానిలో ఇవ్వటం జరిగింది. దాంట్లో డెవలప్మెంట్లో భాగంగా అప్పట్లో ఏంటంటే అప్పట్లో బాగా స్పీడ్గా జరిగింది. ఆ స్పీడ్గా జరిగిన క్రమంలో కొంతమంది దురుద్దేశాలతో కోర్టులకు వెళ్ళటం జరిగింది, గ్రీన్ ట్రిబ్యునల్కి.
కొంతమంది దురుద్దేశాలతో ఇటువంటి వాటిని ప్రగతిని అడ్డుకోవడం కోసం వీళ్ళంతా గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేసి ఇదంతా ముంపు ప్రాంతమని, ఈ భూములు పంటలు పండే భూముల్ని అన్యాక్రాంతం చేస్తున్నారని ఇటువంటి చెప్పుకుంటూ వీళ్ళంతా కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ కోర్టు నుంచి తీసుకుని అన్నీ బయటపడి తీసుకుని వచ్చి చివర ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరం సంవత్సరంన్నరలోనే పద్దెనిమిది నెలల కాలమే ఇక్కడ అభివృద్ధి జరిగింది. వీటన్నిటిని బయట నుంచి ఎన్ని కోర్టుల నుంచి తెచ్చుకొని వీ ఆ తర్వాత ప్రభుత్వం మాయమాటలు చెప్పి ఇదంతా ఏదో అయిపోతుందని నమ్మించేసి మాయమాటలు చెప్పి వేరే ప్రభుత్వం రావడం జరిగింది. ఆ ప్రభుత్వంలో ఇక్కడ పూర్తిగా అభివృద్ధి కుంటుపడిపోయింది. సంక్షేమం అనేది ఒకటే ఊరికే డబ్బులు పంచడం తప్ప అభివృద్ధి అనేది లేకుండా చేయడం జరిగింది. అది గత ప్రభుత్వం ఇటువంటి చర్యల మూలంగా ఈ ప్రజలు తెలుసుకున్నారు. తెలుసుకుని మొన్న మనకి వచ్చిన రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో భారీ మెజారిటీతో గెలిపించారు. ఇటువంటి విజయం పార్టీ పుట్టిన తర్వాత ఇంతవరకు ఇంత విజయం రాలేదు. ఇప్పుడే మంచి విజయం కలిగింది. అంటే ప్రజల్లో ఒక అవేర్నెస్ వచ్చింది.
సార్, ఇప్పుడు మరి కూటమి ప్రజలు ఇంత అఖండ మెజారిటీ ఇవ్వడానికి ముఖ్యమైన కారణం అభివృద్ధి గురించి మెయిన్ కూటమి ప్రభుత్వంని ఇటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఇలా కలయికలో ఈ రాష్ట్ర అభివృద్ధి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని, మరి ఆ దిశగా ఎలాంటి నడుస్తూ ఉంది మరి ఈ సంవత్సరం మూడు నెలల కాలంలో?
ఈ పదిహేను నెలల కాలంలో అభివృద్ధి, సంక్షేమం రెండు పరుగులు తీస్తూ ఉన్నాయి. మోడీ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో వీటన్నిటి మీద దృష్టి పెట్టి ఇంతకుముందు ఏంటంటే వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేశారు. ప్రతి వ్యవస్థని, ఆ వ్యవస్థలన్నింటినీ ఒక దారికి తెచ్చుకుంటూ ఈ ఇప్పటికీ పదిహేను నెలల కాలంలో చాలా వరకు దాన్ని వాటన్నింటినీ దారిలో పెట్టడం జరిగింది. దారిలో పెట్టే దానిలో భాగంగానే తొలి అడుగు అనే మన కార్యక్రమంలో ప్రజలందరికీ ప్రజలందరినీ కూడా ప్రతి ఊరూరు ఇంటింటా ప్రజలందరినీ కలవడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రజలలో వచ్చిన ఒక స్పందన ఏంటంటే మంచి స్పందన వచ్చింది. కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో, ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలు చూశారు, దాన్ని బట్టి ఈ సంవత్సర కాలంలోనే ఎంత అభివృద్ధి అనేది, ఎంత సంక్షేమం అనేది ఉంది అనేది ఒక అవేర్నెస్ జనంలో వచ్చింది. దాన్ని ఇవాళ జనం ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ సంతృప్తిగా ఉన్నారు. ఇంకా చిన్న చిన్న ఏదన్నా ఉంటే అటువంటి ఏంటంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి కానీ ఎటువంటి ఏదన్నా పెన్షన్లు కానీ ఇటువంటి ఏదన్నా రాకపోతే వాటిని కూడా సరి చేస్తూ ఉన్నారు. అధికారుల్లో కూడా ఇంతకుముందు ఏంటంటే గత ప్రభుత్వంలో అధికార యంత్రాంగం అంతా ఒక రకమైన నిర్వీర్య నిర్వీర్యం అయింది. ఆ నిర్వీర్యం అయ్యి వాళ్ళు వ్యవస్థలన్నింటినీ వాళ్ళ చేతుల్లో పెట్టుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. వీటన్నిటిని ప్రజలకు జవాబుదారీగా తేవడానికి ఇంత టైం పట్టింది. ఇప్పుడు ప్రజల్లో ప్రజలకి ఒక అధికార అధికార యంత్రాంగం అంతా ఒక జవాబుదారీగా తయారైంది.
సార్, మరి మీరు వచ్చినాక చేసిన పనుల గురించి చెప్పండి.
ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఏ పోలవరాన్ని ఎక్కడా పట్టించుకోలేదు, దాన్ని పక్కన పెట్టేశారు. దానికి వేసిన అంతకుముందు వేసిన స్పిల్ స్పిల్వే కానీ కాపర్ డ్యామ్ కానీ కొట్టుకుపోయింది. కొట్టుకుపోయిన వాటన్నిటిని మళ్ళీ నిపుణుల చేత అదంతా పూర్తి చేయించి దాని మీద ఒక దృష్టి పెట్టి దాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేసి ఇప్పుడు దాన్ని స్పీడ్గా నడిపిస్తూ ఉన్నారు. అదొకటి. ఆ తర్వాత ఇప్పుడు గత ఐదేళ్ల కాలంలో జాబ్స్ కానీ, పోలీస్ జాబ్స్ కానీ, డిఎస్సి కానీ ఇటువంటివన్నీ కూడా మాటల్లో చెప్పారు కానీ ఎక్కడ చేతల్లోకి రాలేదు. అవన్నీ కూడా తీసుకొని ఇప్పుడు ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు సూపర్ సిక్స్ అనే ఒక మొట్టమొదట మనకి వాగ్దానం చేశారు ఎలక్షన్కు ముందు. ఆ సూపర్ సిక్స్లో వాగ్దానంలో భాగంగా ఇవాళకి ఐదు కార్యక్రమాలు, సూపర్ సిక్స్లో ఐదు కార్యక్రమాలు నెరవేర్చడం జరిగింది. ఇటువంటి వాటన్నిటినీ కూడా ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేర్చుకుంటూ ప్రభుత్వం చాలా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి సం జవాబుదారీగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ నాయకుల్లో కానీ అధికారుల్లో కానీ ఎటువంటి జవాబుదారీతనం లోపించకుండా దాని మీద విశ్వ ప్రయత్నం చేసి బాబు గారు నడిపిస్తున్నారు. ఇటువంటి ఇటువంటిది జనం కోరుకునే ప్రభుత్వం ఇది. ఇటువంటి ఇటువంటి ప్రభుత్వాన్ని జనం కోరుకున్నారు. జనం కోరుకునే విధంగానే ప్రభుత్వాలు ప్రభుత్వం నడుస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, నా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇదంతా నడుస్తూ ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మనకి పూర్తి సహకారం అందిస్తూ ఉంది. ఇక్కడ అమరావతిలో కూడా పనులు మొత్తం అన్ని పాత అన్నీ ఆగిపోయినాయి. గత ఐదు సంవత్సరాలు ఆగిపోయిన అన్నింటినీ కూడా మళ్ళీ పునరుద్ధరించి కొత్తగా టెండర్లు పిలిచి వాటిని పనిలో వేగం పెంచారు. ఇక్కడ కూడా పని జరుగుతూ ఉంది. కాకపోతే ఇంకా మునిగిపోయింది అమరావతి అని అవాకులు చవాకులు పేలుకుంటా ఈ మధ్య కాలంలో ఏదో వర్షాలు వచ్చినప్పుడు అది ఎక్కడెక్కడో ఫోటోలన్నీ చూపించి ఎక్కడ మునిగిపోయిందని చూసారు. ఇది ఇప్పుడు ఇది ఎప్పుడు మునిగే పరిస్థితి ఇక్కడ ఉండదు. మేము నాకు ఇప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాలు, నేను ఇక్కడే పుట్టాను, ఎప్పుడూ ఇది మునగలేదు. నేను నేను వ్యవసాయం చేసుకునేవాడిని ఈ మధ్య దాకా. వ్యవసాయాల్లో ఉండవు, ఎక్కడ పొలాల్లో నీళ్లు ఉండవు, మునగవు. ఇవన్నీ ఏంటంటే ఊరక భ్రమలు కల్పించి తప్పుదారి పట్టించడం కోసం చేస్తున్న కొన్ని మీడియాలు చేస్తున్న తప్పు అది ప్రజలందరూ తెలుసుకున్నారు. దాన్ని అవి వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ ఏం ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇక్కడైతే అభివృద్ధి వేగంగా జరుగుతూ ఉంది.
సార్, మరి గత ప్రభుత్వ పాలన ఎలా ఉంది, ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉంది స్థానికంగా?
గత ప్రభుత్వం అనేది ఒక ప్రభుత్వం ఉందని చెప్పుకోవటానికి కూడా సిగ్గుగా ఉండే పరిస్థితి అండి. అదే అది ఒక ప్రభుత్వం కాదు, అది ఒక రౌడీ రాజ్యం నడిపినట్టుగా నడిపారు దాన్ని. అది ఒక అదేంటంటే ప్రజల్లో ఏంటంటే మాయ మాటలు చెప్పి కులాల కులాలని మతాలని రెచ్చగొట్టి దాని ద్వారా లబ్ధి పొందుదామని ప్రయత్నం చేసి ఒక ఐదు సంవత్సరాలు అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసేసి ఆ నిర్వీర్యం చేసిన వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టుకుంటూ ఇప్పుడు ప్రభుత్వం నడుస్తూ ఉంది. ప్రజలు ఏంటంటే అమాయకంగా ఆ రోజున ఓటేసి ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నాము అనేది ఒక భయపడిపోయారు. ఏ ఏదైతే ప్రజలు కోరుకున్నారో దానికి విరుద్ధంగా వీళ్ళన్నింటినీ గంజాయి స్మగ్ గంజాయి స్మగ్లింగ్ని ప్రోత్సహించడం, రౌడీ రాజ్యాన్ని ప్రోత్సహించడం, అలాగే దాడులు, ఇలాగే వ్యవసాయ భూముల మీద అన్యాక్రాంతం చేయటం, అలాగే వీటన్నిటినీ సర్వేలు అని చెప్పి వీటి మీద ఏ ప్రతి పథకం ఏ పథకం పెట్టినా కానీ అవినీతితో కూరుకుపోయి ప్రతిదాన్ని ఇలా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటూ వెళ్ళారు. వాళ్ళు ఇష్టం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళారు. వాళ్ళు చేసిన దానికి ప్ర ప్రజలు గమనించారు. ప్రజలకైతే అవగాహన ఉంది. ఒకసారి పొరపాటు పడ్డాం, ఇటువంటి పొరపాటు మళ్ళీ చేయకూడదని ఘనమైన విజయాన్ని అందించారు. ఆ విజయానికి స్ఫూర్తిగా చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు వీరన్నింటినీ కూడా పరిశీలనలోకి తీసుకొని ప్రగతి పదంలో ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు పెడతా ఉన్నాయి. రౌడీ రాజ్యం అనే దానికి వాళ్ళ ఈ రోజున వ్యవస్థలన్నింటినీ, ఆ రోజున పోలీస్ వ్యవస్థను కానీ రెవెన్యూ వ్యవస్థను కానీ చాలా ఒక రకమైన దిగ్బంధనంలో పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నడిపించే పరిస్థితి తీసుకెళ్లారు. ఈరోజు అలా కాకుండా జవాబుదారీగా ఉండే ఒక వ్యవస్థని చేయటం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఇప్పుడు చాలా వరకు తొంభై పర్సెంట్ సక్సెస్ అయిపోయారు. ఇంకొక పది పర్సెంట్ మాత్రమే అధికారులు ఆ రోజున జరిగిన అవినీతికి వీళ్ళంతా అలవాటు పడిపోయి కొంత దాన్ని జీ జీర్ణించుకోలేక వాళ్ళ ప్రక్షాళన జరుగుతూ ఉండి జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉండి వాళ్ళను కూడా అదుపులోకి తీసుకుని ప్రజలను ప్రజలకు అధికారులను కానీ, పోలీసు వ్యవస్థను కానీ, రెవెన్యూ వ్యవస్థను కానీ ప్రతి వ్యవస్థని దగ్గరికి తీసుకొచ్చి జవాబుదారీగా ఉండేటట్టుగా నడు నడుపుతూ ఉంది గవర్నమెంటు. అటువంటి ఇటువంటి గవర్నమెంట్ ప్రజలు కోరుకున్నారు. ఇటువంటి వారిని ఖచ్చితంగా సమర్థించే అవకాశం మళ్ళీ ఉంది. ఇది ఇదే ఇదే విధంగా ప్రభుత్వం కనుక కొనసాగితే ఎన్ని ఎన్నిసార్లు అయినా గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. అలాగే మీ మీడియా వారికి కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి ఘనంగా జరుపుకోవటం, వినాయక చవితి అనేది ఒక మనకి మన వ్యవస్థలో కానీ మన జనంలో కానీ ఒక జీర్ణించుకుపోయి మనకు ఎంతో ఆనందకరంగా జరుపుకునే పండుగ ఇది. ఇది రెండు రాష్ట్రాల్లో కూడా గణనీయంగా మనం అంతా గణనాయకుల్ని చేసుకొని తొమ్మిది రోజులు వాటిని పూజించి తర్వాత నిమజ్జనం చేసుకొని భక్తి శ్రద్ధలతో చక్కగా మనం పండుగ చేసుకుంటూ ఉన్నాం. అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం ఈ పండుగ సందర్భంగా. అలాగే రేపు సెప్టెంబర్ రెండవ తారీఖు నాడు పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం. ఆ జన్మదినోత్సవం సందర్భంగా అడ్వాన్స్డ్ హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారికి విషెస్ చెప్తున్నాము.
Thank you sir.